రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు 69TV channel తరపున దీపావళి శుభాకాంక్షలు.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
స్థానిక బసవేశ్వర మందిరంలో వీరశైవ లింగాత్ సమాజం వారి ఆధ్వర్యంలో మాస శివరాత్రి వేడుకలు నిర్వహించారు. జిల్లా ఉపాధ్యక్షులు వీర మహేందర్ అడ్వకేట్ కుమారుడు శ్రీ కార్తీక్ లాస్య దంపతులు పూజలో పాల్గొన్నారు. అధ్యక్షులు గందిగా రాజు మాట్లాడుతూ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, అందరికీ మంచి జరగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ అపర్ణా పాటిల్ గారు, కార్యనిర్వాహక అధ్యక్షులు అన్మిశెట్టి జయప్రకాష్, ప్రధాన కార్యదర్శి సిద్దికేరు వినోద్, కోశాధికారి అమరాది రాచన్న, సమాజ సభ్యులు రాచప్ప, రమేష్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఓం అస్య శ్రీ శివ పంచాక్షరీ మహామంత్రస్య వామదేవో ఋషి పంక్తి ఛంద ఈశానో వామదేవం జపే వినియోగః. ఓం నమః శివాయ. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. నమః శక్తి శివాయ కీలకం జపే వినియోగః. ఓం నమః శివాయ. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం అస్య శ్రీ శివ పంచాక్షరీ మహామంత్రస్య వామదేవో ఋషి.